ఇది మనకి గురువింద ఉంది కదా, గురువింద ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. మనం గురువింద ఇళ్ళల్లో పెంచేసుకోవచ్చు. మామూలుగా గురువింద అంటే గురువింద పూసలు ఎరుపు నలుపు ఉంటాయి. అది సహజంగా ఎక్కడ పడితే దొరుకుతుంది. ఇప్పుడు ఉంది, ఎక్కడైనా మనకి పెంచుకోగలం, ఈజీగా మనకు దొరుకుతాయి. కానీ ఇది తెల్ల గురువింద, ఇది పూస మొత్తం తెల్లగా ఉంటుంది అన్నమాట. ఎరుపు దానికన్నా ఎక్కువ శక్తివంతమైన ఒక మూలిక ఇది. ఇది నార్మల్ డెలివరీస్కి కట్టడానికి కానీ, ఈ ముఖ్యంగా ఏంటంటే హెయిర్ రీగ్రోత్, వెంట్రుకలు మళ్ళీ కొత్తగా మొలడానికి ఈ ఈ గింజ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకులు నూనెలో వేసి మరిగించి, ఏం లేదు ఒక పావు కిలో నూనె, ఒక యాభై గ్రాములు ఈ ఆకులు వేసి మరగబెట్టి ఆయిల్ బాగా రుద్దితే కొత్త వెంట్రుకలు వచ్చేస్తాయి. ఊడిపోయిన చోటల్లా అన్ని వెంట్రుకలు వస్తాయి. మళ్ళీ రీగ్రోత్ మనకి అరవై డెబ్బై ఏళ్ళైనా మళ్ళీ వెంట్రుకలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది, హెయిర్ రీగ్రోత్కి చాలా అద్భుతమైన మొక్క అనమాట. ఇది మీరు ఇళ్ళలో వేసుకోవచ్చు. మీ అపార్ట్మెంట్లో ఉన్నా సరే ఒక కుండీలో పెట్టేస్తే గ్రిల్కి ఎక్కేస్తామన్నమాట. చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. అలా ఇది వాడుకోవచ్చు. గింజలు మాత్రం మామూలుగా గురివింజ గింజ ఏదైనా పాయిజన్, గింజ తినకూడదు, గింజ నోట్లో మింగకూడదు, విషం అనమాట. ఆకు తినచ్చు, ఆకు తీయగా ఉంటుంది, ఆకు ఏమి విషం కాదు. కానీ గింజ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. గింజ కూడా అలా అరగదీసి రాస్తే కొత్త వెంట్రుకలు వచ్చేస్తాయి, హెయిర్ ఫాల్ అది కంట్రోల్ అవుతుంది. అలాగే దీని వేరు మొలకెడితే నార్మల్ డెలివరీ అయిపోతుంది. అలా అలాగే మనకి విటిలిగో అంటే బొల్లి మచ్చలు అంటాం, తెల్ల మచ్చలు అంటాం, దానికి గురివింద గింజ అరగదీసి ఆ పేస్ట్ రాస్తే ఇది అవుతుంది. అలా ఏంటంటే ఈ గురివింద ఇది ఇది తెల్లది, ఇది ఇక్కడ మాకు ఎక్కడంటే చికెన్ చింత దగ్గర బోల్డ్ ఉండేవి ఈ forest లో, ఇప్పుడు ఎక్కడా కనపట్లేదు. ఇవి కూడా అలాగే ఎవరో పట్టుకుని మొత్తం మీద ఒక సంవత్సరం పాటు వెంటాడితే ఒక అతను పట్టుకొచ్చి ఇచ్చాడు విత్తనాలు ఎన్ని కొద్దిగా ఎన్ని పట్టుకొచ్చాడు. పట్టుకొస్తే నాకు భయం కొద్ది ఏం చేశానంటే ఎన్నో ఒక యాభై గింజలన్నీ ఇచ్చాను వాళ్ళకి. ఎంతైనా యాభై పాతిక పదిహేను గింజలు ఇచ్చాను, పదిహేను గింజలు ఇచ్చాను. పదిహేను వేసారు, పదిహేను మొక్కలు వచ్చాయి. సరే లక్కీ అనమాట. మిగతా ఇంకో ఉన్నాయి, వంద ఎన్నో ఉంటాయి, అవి కూడా ఇక్కడ వేసి ఏం చేస్తామంటే ఈ సంవత్సరం అంతా వీటిని ఇక్కడ ఈ కట్టవల్లో ఎక్కించేస్తాం చెట్లకి. ఎక్కేసి ఈ సంవత్సరం పెరిగిపోతాయి. నెక్స్ట్ ఈ ఇయర్లోనే కాయలు వస్తాయి శుభ్రంగా, ఆ కాయల నుంచి గింజలు వస్తాయి మనకి. అప్పుడు ఈ ఈ యాభై మొక్కలు వంద మొక్కలు ఉన్నాయనుకోండి, మనకు ఒక యాభై వేల మొక్కలు వస్తాయి. నెక్స్ట్ ఇయర్కి మనం ఈరోజు యాభై మొక్కలు చేసాం కదా, నెక్స్ట్ ఇయర్కి యాభై వేల మొక్కలు చేస్తాం. అంటే నెక్స్ట్ ఇయర్ అందరికీ మనం తెల్ల గురించి అందరి ఇళ్ళలో వేసుకుంది. కానీ చాలా అందంగా ఉంటుంది పాదు కూడా, ఎప్పుడు ఎలా గ్రీన్గా ఉంటుంది, మంచి ఫ్లవరింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక ప్రికాషన్ ఏంటంటే గింజ తినకూడదని చెప్పాలంతే అది. ఓకే, అలా మనం తెల్ల గురివింద. అలాగే మన దగ్గర పసుపు మోదుగా తెలుపు మోదుగా కూడా వస్తు ఉన్నాయి, వేరే చోట పెట్టాం, అవి కూడా వస్తే చెప్తాను, ఇంకో రోజు మీకు చెప్తాను. అలా రేర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రై చేస్తాం మనం.
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. ఐదు రోజులు ఉన్నారు. ఐదు రోజులకి యాభై వేలు అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువు గారు మాకు తెలీదు, కానీ అంతకుముందు ఎవరెవరైనా సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువు గారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియక తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ మూడు నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా ఎక్కడన్నా సరే నే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడే మనకు భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉన్నవల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంప్ వండర్ఫుల్ అండి. మీరు మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయకుండా చెప్తారు మెయిన్. ఏ ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఒక లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. ఒక లక్ష ఒక లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం మనం అందరూ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దా దాచుకోకూడదు అనేది ఈయన సంకల్పం, దృఢ సంకల్పం అది.
అలాగే, okay Right, మంచిది.
Okay, thank you sir.